నేషనల్ ఆదివాసీ సాలిడారిటీ కౌన్సిల్కి లీగల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. రెండు రోజుల క్రితం మాకు వచ్చిన సమాచారం ఏంటంటే, నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం ఎడ్లవెల్లి మండల పరిధిలో మల్లేశ్వరం అనేటువంటి ప్రాంతంలో కృష్ణా రివర్లో కొంతమంది చేపల వేట కోసం కార్మికులు తీసుకొచ్చి వాళ్ళతో వెట్టి చాకిరీ చేపిస్తున్నటువంటి సమాచారం ఉంది. దాని విషయమే ఈరోజు మేము నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేసినాం. ఆ ఫిర్యాదు చేసినటువంటి సందర్భంలో స్థానిక ఎంఆర్ఓ గారితో రెస్క్యూ చేయడంలో జరిగినటువంటి అనేకమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చినాయి. దాంట్లో దాదాపు పది రాష్ట్రాల నుంచి రైల్వే స్టేషన్ బస్టాండ్ నుంచి కొంతమంది కార్మికులను హైర్ చేసి ఇక్కడ మల్లేశ్వరం తరలించి వాళ్ళతో ఇక్కడ వెట్టి చాకిరీ చేపిస్తా ఉన్నారు. అందులో ఒక అతను పారిపోయే ప్రయత్నం చేస్తే నిన్నటి రోజు దాదాపు అరవై సంవత్సరాల పైన ఉన్నటువంటి ఒక వృద్ధుని దాడి చేసి కట్టేసినటువంటి సందర్భం చూసింది. అట్లే ఒక విజయవాడకు సంబంధించిన గణేష్ అనేటువంటి వ్యక్తి ఆ ఇంట్లో సమాచారం లేకపోవడంతో వాళ్ళ భార్య ఆయన ఎక్కడో పోయినటువంటి ఆందోళన వెళ్ళి ఆమె ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసినట్టు తెలుస్తుంది. ఇందులో దాదాపు పది రాష్ట్రాల నుంచి ముప్పై ఎనిమిది మంది కార్మికులను తెస్తే ముప్పై ఎనిమిది మంది కార్మికులకు వాళ్ళ కుటుంబంతో ఎలాంటి సమాచారం లేదు. అంటే వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి సమాచారం కూడా వాళ్ళకి లేదు, వీళ్ళకి ఫోన్లు మాట్లాడించే అవకాశం లేదు, వీళ్ళ కుటుంబంకు ఎలాంటి సంప్రదింపులు జరపకుండా వాటిని అడ్డుకోవడం, వీళ్ళు బయటకు పోకుండా కాపలాగాయడం, ఒకవేళ బయటకు పోతే ఇద్దరు ముగ్గురు ఆ ప్రయత్నం చేస్తే తీసుకొచ్చి కొట్టి ఇక్కడ బలవంతంగా ఉంచినట్టు తేలింది. ఈ కార్మికులందరికీ న్యాయం చేయాలని చెప్పేసి వెట్టి చాకిరీ నిర్మూలన చట్టం ప్రకారం వీళ్ళకి రావాల్సినటువంటి నష్టపరిహారం ఇవ్వాలి, వీళ్ళకి రిలీజ్ సర్టిఫికెట్ ఇవ్వాలి. ఈ బాధ్యత కలెక్టర్ గారి మీద, ఆర్డీఓ గారి మీద ఉన్నది. కాబట్టి ఈ ప్రాంతంలో తరచుగా ఈ కృష్ణా నదులు చేపల వేట కోసం వివిధ రాష్ట్రాల నుంచి అమాయకులను, వాళ్ళకి అడ్రస్సులు లేనటువంటి వాళ్ళను, చిరునామా లేనటువంటి వాళ్ళను మాయమాటలు చెప్పి తీసుకొచ్చి కేవలం తిండి పెట్టి పని చేయించుకుంటున్నారు. ఇప్పుడు దీంట్లో కూడా ఈ ముప్పై ఎనిమిది మందికి గత ఆరు నెలల నుంచి ఒక్క రూపాయి కూడా వాళ్ళకు ఎలాంటి జీతభత్యం ఇవ్వలేదు. ఎలాంటి జీతాలు ఇవ్వకుండా తిండి పెట్టి అత్యధిక గంటలు నిర్బంధంగా పనిచేయించుకుంటున్న ఏదైతుందో అది మానవ హక్కుల ఉల్లంఘన అవుతుంది. అది వెట్టి చాకిరీ నిర్మూలన చట్టం ప్రకారం అది నేరం. కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేషనల్ ఆదివాసీ సాలిడారిటీ కౌన్సిల్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు రాజు, నేను విశాఖపట్నం నుంచి వచ్చిన. నేను విశాఖపట్నం నుంచి వచ్చిన ఈ నెల తిరుపతి దర్శనానికి వస్తే దర్శనం అంతా అయిపోయి ఇంట్లో పొజిషన్ బాగలేక ఎక్కడైనా కష్టపడి పనికెళ్ళి ఒక నెల రెండు నెలలు పనికెళ్ళి ఇంట్లో వాళ్ళకి కనీసం ఒక ఇరవై వేలు ముప్పై వేలు తీసుకెళ్దామని నా మనసులో అనుకున్నాను. నేను రైల్వే స్టేషన్ దగ్గర నిల్చుంటే ఒక ఆయన వచ్చి నన్ను పనికి తీసుకెళ్ళాడు. ఏ పని అంటే చేపల ప్యాకింగ్, అది అనేసి నన్ను తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత నీటిలోకి దింపినారు. పొలాలు వేసి అన్నీ వేసి బురద దాకా ఎక్కడెక్కడ బురదల దాకా ముడికిల దాకా వెళ్ళిపోయి చాలా ఇబ్బంది పెట్టినారు. ఇక్కడ చెయ్యిలు కాళ్ళు అంతా పోయి మొత్తం చాలా ఇబ్బంది పడ్డాం. నైట్ అర్ధరాత్రి పన్నెండు అయితే తీసుకెళ్ళడం, మార్నింగ్ నాలుగు అయితే తీసుకెళ్ళడం, వాళ్ళు ఇష్టం వచ్చే టైంలో తీసుకెళ్ళడం, ఇష్టం వచ్చే టైంలో వాళ్ళు లాగిపెట్టడం. ఇలా చెయ్యి నొప్పులు కాళ్ళు నొప్పులు అన్నా అసలు ఏమి పట్టించుకునే వాళ్ళు కాదు. మీరు వలకెక్కాలి, వల లాగాలి అనేది చాలా ఇబ్బంది పెట్టేవారు. మేము ఇంట్లోకి వెళ్ళిపోతామంటే లేదు, ఈ నెల కాదు వచ్చే నెల, ఆ నెల కాదు వచ్చే నెల, ఈ రోజు కాదు ఈ రేపు ఎల్లుండి అనేసి ఏదేదో మాట్లాడి ఐదు నెలలు ఆరు నెలలు నాలుగు నెలలు పని చేయించుకొని ఇంకా ఎదిరించి మాట్లాడితే కొట్టేదానికి పై పైకి వస్తున్నారు. కొట్టేదానికి కొట్టేదానికి పై పైకి వస్తున్నారు. వాళ్ళు డబ్బులు అడిగితే డబ్బులు అడిగితే ఈ నెల రేపు నెల ఎల్లుండి నెల అలా అలాగనేది ఐదు నెలలు నాలుగు నెలలు పని చేయించుకో జీతాలు లాక ఏమి లాక జీత జీతాలు లాక ఏమి లాక రెండు పూట్ల భోజనం పెట్టి అసలు ఆ చారు తింటుంటే ఆ అన్నం తింటుంటే అసలు మాకు తినాలనిపించట్లే. ఏం చేయాలి, ఈరోజు తినకుండా ఉంటే రేపు ఒల లాగాల కదా. ఆ ఒల లాగేదానికైనా మేము చాలా తినడం అలాగా ముద్ద ముద్ద మింగుతూ తిన్నాం. తినేసి తినాలి కదా, తినకపోతే మాకు అవ్వదు కదా. మార్నింగ్ నైట్ కల్లా మళ్ళీ వెళ్ళి వల్లాగాలి కదా, వాళ్ళు లాగకపోతే వీళ్ళు వచ్చి కర్రలు వచ్చి కొట్టి వాళ్ళు. దానివల్ల దానివల్ల వెళ్ళి మేము అన్నం బెంగలాక సత్తలాక తిని పొలాలకి ఎక్కి ఇబ్బంది పడాము. మా రోజుకి ఆరు వందలు ఇస్తారని చెప్పినారు. అలా నెలకు పద్దెనిమిది వేలు అయింది. పద్దెనిమిది వేలు అయితే ఇప్పటికొచ్చి ఒక రూపాయి కూడా అవ్వలే అసలు. లాగిపించి అన్ని లాగిపించా వాళ్ళ మట్టుకు వాళ్ళ చేపలు బాగా గుంజుకుంటూ అమ్ముకుంటూ వాళ్ళ మట్టుకు వాళ్ళ మట్టుకు బాగానే ఉన్నారు. నా దాకా అడిగితే రేపు నెల ఇస్తాం ఎల్లుండి నెల ఇస్తామని ఇప్పుడు దాకా ఒక రూపాయి లేదు, ఏం లేదు. ఆ సార్ వాళ్ళు వచ్చి మా బాధ ఆలోచించి ఇక్కడ దాకా తీసుకుని వచ్చినారు మమ్మల్ని. మా సార్కి ఇప్పటికి ఇప్పటికైనా మా పిల్లలతో మా అమ్మ నాన్నతో వాళ్ళకి రుణపడి ఉంటాం మేము ఆ సార్లకి ఎప్పుడైనా సరే.
నా పేరు రాహుల్, మహారాష్ట్ర నుంచి సోలాపూర్లో ఉంటాను. తిరుపతికి దర్శనానికని వచ్చాను.
అయితే కొన్ని పరిస్థితి వల్ల నేను నాకు పని దొరకలేదని ఇక్కడ పని చేద్దామని ఒక చోట వెళ్తే ఒక బ్రోకర్ వచ్చి మాకు పని ఇప్పిస్తానని ఒక చేపల ఆయనకి అంటుబట్టి పంపించినారు. ఇక్కడ కృష్ణానది మలేషియాపురంలో ఒక నౌకరాజ్ అని ఓనర్ దగ్గర మాకు పని చెప్పి పని అని అప్పగించాడు. అప్పగిస్తే మాకు పని చెప్పింది వేరే విధంగా, చేపలు మీకు ప్యాకింగ్ చేయాలని చెప్పింది. కాకపోతే ఆయన చేపలు ప్యాకింగ్ కాకుండా ఆ నీటిలో మా వల లాగించడం, మళ్ళా ఇబ్బందిగా పెట్టడం, ఆ విధంగా పని చేపిస్తున్నారు. ఆరు నెలలతో పాటు ఇక్కడ పని చేస్తా ఉంటే మీరు ఎలా ఉన్నా ఇంటికి ఇంటికాంటే ఫోన్ లేదు, ఫోన్ లేకుండా ఇంట్లో మాట్లాడకుండా పెళ్ళాం పిల్లలు ఏ విధంగా ఉన్నారో తెలియకుండా మాకు ఏ విధంగా అక్కడ ఫోన్ కాంటాక్ట్ చేయకుండా ఉంటున్నారు. రెండు పూట్ల భోజనం పెట్టి రెండు పూట్ల భోజనం పెట్టి మాత్రం ఆ భోజనానికి రుచిలే పచిలే ఉన్నామా ఇక్కడ ఏం చేస్తున్నామా అర్థం కాకుండా చేతులు కాళ్ళన్నీ ఆ వాటి నీళ్ళల్లో మురుకు నీళ్ళల్లో చెడిపోయి కాళ్ళు గీళ్ళు అన్ని అంతా చెడిపోయి కొక్కులు వచ్చి బాధగా ఉన్నప్పుడు ఏ విధంగా బాధ చెప్తా ఉంటే ఇంటికి పంపిస్తాను ఎన్నిసార్లు చెప్తా ఉంటే మాకు పంపించేవాడు కాదు. కాకపోతే ఇంటికి పోతామని అలా అంటా అంటే పట్టుకొని కొట్టేవాడు. ఆ విధంగా అన్ని ఇబ్బంది పెడతా ఉంటే మేము ఇక్కడ నుంచేటి బయలుదేరాలని ఏ విధంగా మేము ప్రయత్నించినా బయలుదేరలేకపోతే ఈ సార్ వాళ్ళు వచ్చి మాకు చాలా సాయం చేసి ఇక్కడి నుంచి బయటికి తీసుకొచ్చారు. కాకపోతే ఈ సార్ వాళ్ళు చాలా మా గురించి ఇబ్బందిగా ఇబ్బందిలోకి బయట పెట్టినందుకు చాలా మేము ఇప్పుడు ఇక్కడ వచ్చి స్థాయిగా ఇప్పుడు ఊరు వెళ్ళగలగడం అని ఉంది.
నెక్స్ట్ ఇంకోరు ఎవరు?
నుండి విజయవాడ వచ్చిన వస్తేనే ఒక ఆయన అక్కడ గేట్ వేస్తూ అన్నాన్ని పిలిచిండు. అన్నాన్ని పిలిస్తే నిన్ను పోయినా పోయినాక ఏమని చూపెట్టిండంటే వీడియో చూపెట్టిండు. వీడియోలోన ఒడ్డు పైన వల్లలాగి ఇలా దులిపేదే చూపెట్టిండు. కూర ఏం చూపిలే. చూపించకపోతే ఏమని రెండు నెలలు మూడు నెలలు చేసుకుని పోతాంలే, ఎక్కడ పని దొరకలేదు కదా, రెండు డబ్బులు అయితే ఇంటికి పోతామని కక్కుర్తిపడ్డ. కక్కుర్తి పడితే ఎంతట్లో ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ పరిస్థితి అంటే ఇక్కడ ఏం చేయలేము. ఏం చేయాలి? పోతుంటే వెనక ఎవరితోనో ఫోన్ చేసి రప్పించేసి ఎవరెవరు వెళ్ళినారో వాళ్ళతో కొట్టిస్తుంది. మళ్ళా పోతామంటే మీరు పోతే పోలేరు, ఫోటోలు తీసుకొని జరిపిస్తుండ్రు. మీరు ఎటు వెళ్ళినా ఆ ఫోటోలతో రిటర్న్ మళ్ళీ పట్టుకొని వస్తారు, మేము రాము ఎదగము అని చెప్తుంది. చెప్పేటప్పుడు ఏమని చెప్పాలి? మేము జడిచి ఉండిపోతుంది. ఉండిపోయి చేయిలు కాలు అన్ని గజ్జి గజ్జలు అయితే అన్నా రాలేమన్నా అన్నా లేదు, నడిపే సుల్లుగా లావడక ఏం పీకిండ్రా, ఎన్ని వల్ల లాగిండ్రా, ఇంకా పెడుతుండ్రు, నడు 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 అంటారు. పొద్దున్న మూడు గంటలకు లేపుతారు, ఒక్కోసారి రాత్రి పన్నెండుకి పట్టుకొని పోతారు, పొద్దున్న ఐదింటి వరకు, ఒక్కోసారి పొద్దున్న ఆరు. ఏ టైం అయింది తెలియదు. వర్షం వచ్చినా పోవాలి, గాలి వచ్చినా పోవాలి. మళ్ళీ అక్కడ లాగపోయేటప్పుడు బేగి లాగండ్రా లంజా కొడుకులు, నీ అమ్మల తెంగ, నీ పిల్లల తెంగ అంటారు. అప్పుడు ఏమంటారు రిటర్ను? ఏమనలేము. అదే బయట ఎక్కడైతే ఇంతమంది పట్టుకొని అందరూ ఒకే దెబ్బ కొట్టి పారదింగే వాళ్ళు. అక్కడ అడవి అయిపోయింది, ఎవరు పట్టుకోలేరు, తట్టుకోలేరు. వాళ్ళు ఏమన్నా వాళ్ళ మాట చెల్లేదు. అంతే.